చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలోని రైతులకు దడ పుట్టించిన ఒంటరి ఏనుగు ఆదివారం రాత్రి జంటగా మండలాన్ని వీడింది. కొన్నేళ్ల క్రితం పశ్చిమ విభాగం అటవీ ప్రాంతం నుంచి మండలంలో చేరుకున్న మగ ఒంటరి ఏనుగు స్థానిక పంటలను ధ్వంసం చేస్తూ నానా బీభత్సం సృష్టించింది. పగలంతా అటవీ ప్రాంతంలో సంచరిస్తూ రాత్రి వేళల్లో మామిడి, కొబ్బరి చెట్లను పూర్తిగా ధ్వంసం చేసింది. ఈ నేపథ్యంలో పశ్చిమ విభాగం అటవీ ప్రాంతం నుంచి శనివారం రాత్రి ఆడ ఒంటరి ఏనుగు మండలంలోని తూర్పు విభాగం అటవీ ప్రాంతంలోకి చేరుకుంది. రాత్రి వేళల్లో పంటలను ధ్వంసం చేస్తున్న మగ ఏనుగుకు శనివారం రాత్రి ఆడ ఏనుగు తోడయింది. దీంతో అటవీ శాఖ అధికారులు అప్రమత్తమయ్యారు. డ్రోన్ కెమెరా సాయంతో జంట ఏనుగులు గుర్తించి టపాకాయలు పేల్చారు. బాణసంచా శబ్దాలతో భయభ్రాంతులకు జంట ఏనుగులు ఆదివారం రాత్రి మండలాన్ని వీడి తిరుపతి జిల్లా పాకాల మండలం పదిపూట్ల బయలు పంచాయతీ పెరుమాళ్ళగుడిపల్లి వద్దకు చేరుకున్నాయి. అక్కడ పంటలను ధ్వంసం చేసిన జంట ఏనుగులు మండలానికి సరిహద్దుల్లో ఉన్న గుట్టల్లో తిష్టవేశాయి. సోమవారం పగలంతా పెరుమాళ్ళగుడిపల్లి సమీపంలోని గుట్టలో సంచరించినట్లు స్థానిక రైతులు తెలిపారు. సంబంధిత శాఖ అధికారులు ప్రత్యేక దృష్టి సారించి ఈ రెండు ఏనుగులను దూర ప్రాంతాలు తరిమేయాలని స్థానిక రైతులు కోరుతున్నారు. లేదంటే స్థానికంగా పండిస్తున్న పంటలకు తీరని కష్ట నష్టాలు ఎదురయ్యే అవకాశం ఉందని రైతులు ఆవేదన చెందుతున్నారు. అంతేకాక పంట నష్ట పరిహారం కింద రాష్ట్ర ప్రభుత్వం నుండి ఆర్థిక సహాయం కూడా అందేలా చూడాలని మండలంలోని రైతులు కోరుతున్నారు. ప్రతి ఒక్కరోజు ఏదో ఒక చోట ఈ ఒంటరి ఏనుగు దాడులు కొనసాగేవని, ఇప్పుడు దీనికి తోడు మరో ఏనుగు తోడు కావడంతో ఇంకెన్ని సమస్యలు ఎదురవుతాయో అన్న ఆందోళన పులిచెర్ల మండలంలోని రైతులు నెలకొని ఉన్నాయి.